విశ్వబ్రాహ్మణుల ఆరాధ్య నాయకుడు గానాల రామమూర్తి విగ్రహావిష్కరణ ఒంగోలులో ఘనంగా జరిగింది. ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వేల్పూరి రామారావు అధ్యక్షత వహించగా ప్రముఖ గుండె వైద్యులు వల్లభాపురపు కేశవ, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పవిత్ర మురళీకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. గానాల రామమూర్తి విశ్వబ్రాహ్మణుల అభ్యున్నతి కోసం విశేష కృషి చేశారని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బెతంశెట్టి శైలజ, శివకుమారస్వామి, వేల్పూరి రామారావు, చిడితోటి శివ, వెంకట సుబ్రహ్మణ్యం, కానాల వెంకటేశ్వర్లు, రావినూతల నాగేశ్వరరావు, ఫణిదపు బ్రహ్మయ్యచారి, సుతారం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. జోహార్ గానా రామ్మూర్తి గారు. జోహార్. విశ్వవృక్ష యజ్ఞమశుద్ధనం కౌశవృక్ష ఆసేత్తోద్యావా విశ్వతో హస్తభుత విశ్వత. గట్టిగా చప్పట్లు. విశ్వతో ముఖో విశ్వతో హస్తభుత విశ్వతస్వాద్ సంబాహుభ్యాం నమ. జోహార్ గానా రామ్మూర్తి గారు, జోహార్ గానా రామ్మూర్తి గారు, జోహార్ గానా రామ్మూర్తి గారు, జోహార్.
కోరుతున్నాం. పుష్పమాలంకృతులుగా చేయవలసిందిగా మేయర్ గారిని
పిలవంగానే విచ్చేసి ఎంతో
సుతారం శ్రీ శ్రీనివాసరావు మోదుకు.
సార్ చూడండి సార్ ఒకసారి. సార్ సార్ ఒకసారి సార్. సార్ ఒకసారి చూడండి సార్.
మొట్టమొదటిగా గానాల రామ్మూర్తి గారి
లోకల్ కార్పొరేటర్ శైలజ గారు, హరిబాబు గారు, తర్వాత ఈశ్వరీదేవి పీఠం మఠాధిపతులు శివస్వామి గారు, విశ్వబ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్ పవిత్ర గారు, మురళీకృష్ణ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులు, మహారథులు, సోదరులకు అందరికీ నా నమస్కారం. గానాల రామ్మూర్తి గారు మీకు తెలుసు, ఈ రోజుల్లో పాలిటిక్స్లో ఒక ఎమ్మెల్యే అవ్వటం అంటే ఎంత కష్టం. అటువంటిది కంబైన్డ్ స్టేట్లో ఎమ్మెల్సీగా ఆయన నియమితులు అయ్యారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఆయన సంస్కృత ఆంధ్ర భాషల్లో పండితులే కాకుండా ఆయన వేరే ఫీల్డ్స్లో కూడా చాలా ఎక్స్పర్ట్. అంటే అటు జ్యోతిష్యంలో కానీ ఆయుర్వేదంలో కానీ వాటిలో కూడా చాలా ఎక్స్పర్ట్ అన్నమాట. ఆయన వ్యక్తిగతంగా ఆయన అంత ఉన్నత శిఖరాలకి ఎదిగినప్పటికీ కూడా తనతో పాటు తోటి విశ్వబ్రాహ్మణులందరూ బాగుండాలి అని చెప్పి సదుద్దేశంతో ఆ రోజుల్లోనే దాదాపు వంద సంవత్సరాల కిందటే మన ఆంధ్ర రాష్ట్రం తర్వాత మిగిలిన రాష్ట్రాలు దేశమంతా పర్యటించి విశ్వబ్రాహ్మణ స్థితిగతుల్ని అన్నీ క్షుణ్ణంగా అధ్యయనం చేసి అప్పుడు ఊహించి ఏదైనా కానీ ఒక జాతి ఒక వర్గం అభివృద్ధి చెందాలి అని అంటే విద్య చాలా అవసరం అని గుర్తించి దానికి పునాది బాటలు వేశారు ఆయన. ఒక మాటలో చెప్పాలి అని అంటే మనం ఆ నుంచి ఏమి స్ఫూర్తి పొందాలి అని అంటే మనం విగ్రహావిష్కరణ చేసుకున్నాం, రోజు చూస్తూ ఉంటాం, అది ఎంతో సంతోషకరమైనటువంటి విషయమే. కానీ ముఖ్యంగా ఈ మహనీయులు ఎవరైనా ఇంత త్యాగమూర్తులు పెద్దవారి గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ఇచ్చినటువంటి విలువలు కానీ వాళ్ళు ఇచ్చినటువంటి సందేశాన్ని కానీ మనం దాన్ని ప్రాపర్గా ఫాలో అవ్వగలిగి ఉండాలి. సో ఆయన సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇచ్చారు. దాంతోపాటు మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఎంతో అవసరం. వ్యక్తిగతంగా అందరూ ఎంతో సెల్ఫ్ కాన్ఫిడెంట్గా ఉంటేనే కానీ
రామ్మూర్తి గారు ఏమై ఏమైతే నియమనిష్టలతో ఈ మన విశ్వబ్రాహ్మణ సంఘం మొత్తాన్ని తీసుకెళ్ళి విశ్వబ్రాహ్మణ బీసీ విశ్వబ్రాహ్మణ బీసీ ట్వంటీ వన్లో చేర్చారో అలాగే మనకి ఏదైనా సరే మాకు ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని ఒకటి తీసుకొని ఎస్ఎం పవిత్ర మురళీకృష్ణ గారిని తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. వారు మా నా మాకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకంటే చాలా చిన్నవారుగా కనిపిస్తున్నారు. అందువల్ల యువకులు కాబట్టి దీన్ని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు రామారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నిన్ననే నేను ఆంధ్ర రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్పర్సన్గా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు పండిత బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి గారి విగ్రహ ఆవిష్కరణ నా మొట్టమొదటి కార్యక్రమం కావడం నా చా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈశ్వరి మాత పీఠాధిపతులైనటువంటి శివస్వామి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే డాక్టర్ విశిష్ట అతిథులుగా వచ్చేసినటువంటి డాక్టర్ కేశవ్ గారికి, అలాగే కార్పొరేటర్ శైలజ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ ఒంగోలులో పెట్టడం చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే పండిత బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి ఆచార్య గారు మన విశ్వబ్రాహ్మణ జాతికే వన్నె తెచ్చిన గొప్ప మహనీయులు వారు. దాదాపు అందరికీ మనకి స్వాతంత్రం రాకముందు నుంచి ఆయన మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్సీగా, పార్టీ విప్గా పనిచేశారని మాత్రమే మనందరికీ తెలుసు. కానీ ఆయన విశ్వబ్రాహ్మణ జాతి కోసం ఆయన చేసిన కృషి కావచ్చు, ప్రచారాలు కావచ్చు, మన విశ్వబ్రాహ్మణ జాతి అభివృద్ధి వైపు తీసుకెళ్లడం కావచ్చు, నిజంగా అసలు చాలా అనిర్వచనీయం. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్క యువత కానీ విద్యార్థులు కానీ ఆయన గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటున్నానంటే మన జాతిని ముందుకు తీసుకెళ్లడం కోసం చాలా చాలా కృషి చేశారు. అలాగా మనం ముఖ్యంగా విశ్వబ్రాహ్మణులు బీసీలో చేర్పించిన ఘనత కూడా ఆయనదే. అసలు బీసీలో చేర్పించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆనాడు పూర్వము రాజుల కాలం పాలిస్తున్నప్పుడు మన విశ్వబ్రాహ్మణులకు అధిక ప్రాధాన్యత ప్రాధాన్యతనిచ్చేవారు. ఎలాగంటారా, ఆ రోజుల్లో దేవుడు అంటేనే ఎవరో తెలియని రోజుల్లో ఒక రాతి మీద దేవతామూర్తి విగ్రహాలను చెక్కించింది మన విశ్వబ్రాహ్మణులే. అంతేకాకుండా ఆ విగ్రహాలు, గుడులు, గోపురాలు కట్టించి అక్కడ పూజా పునస్కారాలు కూడా నిర్ నిర్వహించింది కూడా మన విశ్వబ్రాహ్మణులే. అంతేకాకుండా రాజులకి భవంతులు, భవనాలు నిర్మ నిర్మించింది మన విశ్వబ్రాహ్మణులే. వాటితో పాటు రైతులకి వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు కావచ్చు, లేదు రాజులు రాణులు అలంకరణ ప్రాయంగా ఉపయోగించే ఆభరణాలు, స్వర్ణంతో చేసిన ఆభరణాలతో నిజంగా వాళ్ళ సౌందర్యానికే వన్నె తెచ్చేలాగా తయారు చేసిన ఘనత మన విశ్వబ్రాహ్మణులది అని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా రాజులు యుద్ధ పోరాటంలో చేసిన ప ఆయుధాలు కూడా మన విశ్వబ్రాహ్మణుల వల్లే సాధ్యమైంది. ఇంతటి గొప్ప ఘనకీర్తి అగ్రకులంలో ఉన్న మన విశ్వబ్రాహ్మణులు కాలక్రమేణా కాలుతున్న మార మారుతున్న కాలం కొద్దీ మన రాజుల పాలన కూడా అంతరించడంతో పాటు మన విశ్వబ్రాహ్మణులు కూడా చాలా లో క్లాస్లోకి వెళ్ళడం జరిగింది. అందుకు అలాంటి తరుణంలో మన శ్రీ ఇప్పుడు గానాల పండిత రామ్మూర్తి గారు ఆ ఆ తరుణంలో మన విశ్వబ్రాహ్మణులకి ప్రభుత్వం నుంచి ఆర్థికంగా ఏదన్నా సహాయం అందిస్తే బాగుంటుంది అనేసి అప్పుడు వచ్చిన ఆలోచన ప్రకారమే విశ్వబ్రాహ్మణులు అగ్ర కులంలో ఉన్న మనల్ని బీసీలోకి చేర్పించడం జరిగింది. ఏ నాయకుడు మనకి బీసీలకు ఇంత గొప్ప గొప్పగా చేసినది ఏమీ లేదు. ఇప్పుడు మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు నాలుగేళ్ల ముందే ఆయన పాదయాత్రలోనే చెప్పారు, బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదని, back bone of the caste అనేసి ఆ ఆ రోజు చెప్పారు. ఈ రోజు కూడా అదే మాట మీద కట్టుబడి రిజర్వేషన్లు కల్పించడం కానీ, ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలన్నీ కానీ, రాష్ట్రంలో ఉన్న మన విశ్వ ఇరవై ఐదు లక్షల మంది విశ్వబ్రాహ్మణులకు ఆయన అందిస్తున్న పథకాలు ఏదో ఒక రకంగా ప్రతి కుటుంబానికి అందిస్తున్న ఘనత మన ఈరోజు మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిది అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మన నేను విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఎన్నిక కావడానికి కూడా వా వారే ముఖ్య కారణము. నేను మన ఈ పదవితో నేను మన విశ్వబ్రాహ్మణ జాతికి రానున్న రోజుల్లో మనకున్న సమస్యలు కానీ, మనం ఇంకా అభివృద్ధిగా ఎదగాలని కానీ, మన జాతి అభ్యున్నతి కోసం కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరింత అడుగులు ముందుకేసేదానికి కృషి చేస్తాననేసి ఈ సందర్భంగా మీ అందరూ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
శతమనంతం భవతి శతమైసేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాం.
శతమనంతం భవతి శతమైసేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దధుః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషేయ బుద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతా సర్వా.
ప్రణయతే పౌరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతా సర్వ.
పురుషశతేంద్రియ
అలాగే ఈ ఈ పటం తయారు చేసినందువల్ల ప్రఖ్యాత గాయకుడు మైకేల్ జాక్సన్ నుండి కూడా అభినందనలు అందుకున్నారు. మైకేల్.
ద్వంద్వార్విధురౌ ప్రజాయతే.